హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు అంటే మంచి టిప్స్తో నేను చేపల పులుసు పెడుతున్నాను. నేను వేసే ఈ మసాలాలతో ఈ చేపల పులుసు పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చినట్టయితేనే. నేను చేప ముక్కలు తెచ్చారు, తెస్తే పులుసు అది శుభ్రంగా తీసేసాను. పులుసు అది క్లీన్ చేసేసి తర్వాత ఉప్పు పసుపు, రాళ్ళుప్పు ఉంటుంది కదండి, కళ్ళుప్పు, ఆ ఉప్పు వేసి పసుపు వేసి చక్కగా మళ్ళీ ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క నీట్గా కలుపుకుంటున్నాను నేను. అలా బాగా రాసిన తర్వాత మళ్ళీ ముక్కలన్నీ ఆ ఉప్పు పసుపులు వేసి శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ ట్యాప్ కింద పెట్టి ఒక్కో ముక్క ఒక్కో ముక్క నీట్గా కడుక్కుంటున్నాను. ఇలా మీరు కావాలంటే నిమ్మకాయ పెరుగు కూడా వేసి కడుక్కోవచ్చు. నేనైతే ఎప్పుడు ఉప్పు పసుపు వేసే కడుగుతాను. నేను ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేశాను. అయితే శుభ్రంగా నీట్గా కడుక్కొని నేను ఇవి పక్కన పెట్టి తర్వాత దీనికి మసాలా రెడీ చేస్తాను. ఇవి ఏంటంటే నేను 2 స్పూన్లు కారమును 1 స్పూన్ ఉప్పు వేసాను. మళ్ళీ కూరలో మళ్ళీ వేస్తాను, కానీ మ్యాగ్నెట్ అవుతాయి కదా అని పక్కన పెట్టుకోవడం కోసం చిన్న స్పూనేలేండి, ఒక 3 స్పూన్లు వేసాను కారం, 1 స్పూన్ ఉప్పు వేసాను. ఉప్పు ఎక్కువ వేస్తే మళ్ళీ ముక్కలు పట్టేస్తాయి కదా, అందుకని ఉప్పు తక్కువ వేసాను. కారం వేసి చక్కగా ముక్కలు పట్టేలా కుదిపేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఈ లోపల మనం మసాలా రెడీ చేసేలోపు మ్యాగ్నెట్ అయిపోతుంది. నేను ఒక పెద్దవి 2 ఉల్లిపాయలు తీసుకుని కచ్చపచ్చగా మిక్సీ పట్టాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. తర్వాత మసాలా అన్నాను కదా, అర స్పూన్ గసగసాలు, చిన్న కొబ్బరి ముక్క, ధనియాలు, జీలకర్ర, అంతే. పులుసు కాబట్టి గరం మసాలా వాడడం ఇందులోను. మేమైతే పులుసులో గరం మసాలా వేయము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, గసగసాలు వేస్తాము. కొబ్బరి గసగసాలు ఎందుకంటే పులుసు చక్కగా ఉండడం కోసం. ఇప్పుడు నేను కుండ పెట్టాను. కుండలో పెట్టుకుంటే చేపల పులుసు అయినా చికెన్ అయినా టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ వీటెక్కింది. తర్వాత ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా తీసేసి నేను పిప్పి వేసాను ఉల్లిపాయలు. ఆ వాటర్ చేపల్లో వేసేసుకున్నాను. చేపలు నా మ్యాగ్నెట్ చేసి పక్కన పెట్టాను కదా. తర్వాత ఉల్లిపాయ పేస్ట్లో కొద్దిగా పసుపు వేస్తాను. పసుపుతో చక్కగా ఉల్లిపాయ ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగుద్ది అనమాట. అలా ఏగితే చేపల పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఉంటే ఉల్లిపాయ వాసన వస్తుంది. అలా ఉల్లిపాయ వాసన రాకుండా ఉంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి అంతా కలిపి పెట్టుకుంటాం, అది వేరే ప్రాసెస్, అది కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ వేపేటప్పుడు పర్ఫెక్ట్గా వేపాలి. మామూలుగా వేపకుండా వండామనుకోండి, ఆ ప్రాసెస్లో అది రుచిగా ఉంటుంది, ఈ ప్రాసెస్లో ఇది రుచిగా ఉంటుంది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను.
ఉల్లిపాయ వేగుతుంది కదా, ఇప్పుడు మనం కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పొడి కొట్టి పెట్టుకున్నాను నేను ఇప్పటికప్పుడు. అది వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పుడేమో దంచి పెట్టుకున్న పౌడరు. చక్కగా మనకి నూనె వదిలే వరకు ఉల్లిపాయ అవన్నీ కలిపి మగ్గిపోయినాయి. నేను ఇందులో పచ్చిమిరకాయలు ఇంకా వేయలేదు. చక్కగా ఒక ఘాటు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. చేపల పులుసులో పచ్చిమిరకాయ ఘాటు పెట్టి పెట్టుకుంటే పులుపు పీల్చి ఉప్పు పులుపు అన్నీని టేస్ట్ చాలా బాగుంటాయండి. పచ్చిమిరకాయలు తినడానికి ఇష్టమైన వాళ్ళు అలా పచ్చిమిరకాయలు కూడా తింటారు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో కూడా ఒక స్పూను కారం వేసాను, కొద్దిగా ఉప్పు వేస్తాను. ఉప్పు అందులో వేసాను కదా, చూసుకుని వేసుకుంటాను పులుసు మరిగేటప్పుడు. ఇప్పుడు నేను చింతపండు ఇందాక చూపించాను కదా, ఒక నిమ్మకాయ సైజు, మీడియం సైజు నిమ్మకాయ సైజు ఆ చింతపండు పులుసు తీసి పోసాను. కరివేపాకు రబ్బలు వేసాను. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, ఎందుకంటే చేపల్లో కారం ఉంది కాబట్టి నేను తక్కువ కారం వేసాను. ఇప్పుడు పులుసు మరుగుతుంది కదా, ఈ టైంలో నేను మెంతులు జీలకర్ర పొడి వేసాను. కంపల్సరీగా చేపల పులుసే కాదు, ఏ పులుసుకైనా మెంతులు జీలకర్ర పొడి కంపల్సరీగా వేసుకోండి, పులుసు టేస్ట్ మరింత పెరుగుతుంది. పచ్చిమిరకాయలు కూడా వేసాను. చక్కగా చూసారా తేలుతున్నాయి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేపలు వేసేసాను. ఇప్పుడు కారం నాకు సరిపోలేదు అనిపించింది, ఇంకొక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఈ టైంలోనే మనం అన్నీ వేసుకుని చక్కగా కలిపేసుకుని పెట్టుకున్నాం అనుకో, పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఎంత టేస్ట్గా ఉందండి. ఎందుకంటే ఇది నేను తిన్న తర్వాతే మీకు వీడియో పెడుతున్నాను కదా. పులుసు భలే ఉందండి. పులుసు అనేదానికి చేపల పులుసు కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, లేకపోతే మనకి నీసు వాసన వస్తుంది. అందుకు నేనైతే ఎక్కువ వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి ఎక్కువ, లేకపోతే లేదు. నేనైతే ఈ విధంగానే వేసుకుంటాను. దేంట్లో ఒక్కో దాంట్లో తగ్గించుకుంటాను, వేసుకుని దాంట్లో ఎక్కువ వేసుకుంటాను. పక్కన కూడా రైస్ ఉడికిపోతుంది. చక్కగా ఇలా కొబ్బరి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పొడి కొట్టేయండి. ఈ టిప్పు పాటించి పులుసు అనేది టేస్ట్ మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది. ఈ చిక్కదనం ఉంటే సరిపోద్దండి. కుండవేడికి ఇంకా ఒక అరగంట సేపు ఉడుకుతుంది కాబట్టి ఇంకా చిక్కబడుతుంది. నేను ఈ స్టేజ్లో దించేసుకుంటాను. చాలా బాగుందండి పులుసు, ఎంత రుచిగా ఉందండి. కొబ్బరిని గసగసాల వల్ల పులుసు కమ్మదనం వస్తుందండి. మీకు కనుక మా ఛానల్లో రెసిపీస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకండి.